అక్క లేటు నీ కోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేయాలక్క?
ఏంటి మనోజ్, ఎక్కడ కనిపించినా s.v trends కి రాక రాక అంటావు, ఇంతకు ఎందుకు రావాలి?
స్టాక్ చూడక్క, స్టాక్ చూడక్క ఎంత వచ్చిందో క్రిస్టమస్ కి, సంక్రాంతికి, ఇరువప్పటికి.
రోజు ఉండే స్టాకే కదా, ప్రత్యేకంగా ఏంటి?
కొత్త మోడల్స్ అక్క, అన్న వచ్చారు, పొద్దునే వచ్చారు, కొత్త స్టాక్ వచ్చింది.
అన్నొచ్చారా? అన్నొచ్చారా? అది మ్యాటర్. సో కొత్త స్టాక్ వచ్చేసింది అనమాట మన s.v trends లో. వచ్చేసాం వచ్చేసాం, మీ షాప్కి అయితే వచ్చేసాం. మరి ఏం చూపించబోతున్నారు మాకు వదిన? ఏంటి అసలు ఇన్ని బేల్స్ ఉన్నాయి అసలు? ఆ బేల్స్ కూడా మనమేగా?
ఆ.
Full stock, full stock, full stock.
అవన్నీ ఓపెన్ చేయాల్సినవి.
ఇంతకీ ఏరియా అన్న ఎక్కడున్నారు? ఏరి మేడం?
బిల్స్ వేస్తున్నారండి లోపల రెడీగా.
బిల్స్ వేస్తున్నారా? సో ఈలోపు మనకి మరి మీరు కొన్ని శాంపిల్స్ చూపిస్తారా?
కొన్ని శాంపిల్స్ చూస్తాను.
Okay madam.
Customers అయితే ఇంకా అడుగుతున్నారు ఏంటండి ఫుల్ వీడియో పెట్టండి అనేసి. జస్ట్ మన దగ్గర ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నాను. జస్ట్ బార్న్ దగ్గర నుంచి అప్ టు 15 ఇయర్స్ వరకు చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్.
Okay okay. అయ్య బాబోయ్, భలే ఉన్నాయి, భలే ఉన్నాయి, భలే ఉన్నాయి.
340 రూపీస్ పడుతుందండి ఈ Pattern.
Okay madam.
ఇది వచ్చేటప్పటికి మనకి 470 రూపీస్. దీంట్లో కూడా మనకి పట్టు బార్డర్ వచ్చేసేసి షిమ్మర్ లో వస్తుంది, ఫ్లోరల్ Design వస్తుంది.
Okay madam. Okay madam.
చూడండి ఇప్పుడే డిస్ప్లే వేసాము. 325 రూపీస్ ఇవి.
325 rupees.
325 rupees. Hands కూడా ఇలా బెల్ హ్యాండ్స్, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అండి.
బాగుంది వెస్ట్రన్ స్టైలు. సో మన గుంటూరు s.v trends అండి.
450 rupees పడుతుంది crop top model,
షాప్ నెంబర్ 66 ఏ black లో షాప్ అయితే ఉంటుంది. క్రాప్ టాప్ డిజైన్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అండి, బ్యూటిఫుల్ ఫ్రాక్స్.
450 రూపీస్.
అండ్ మీకు ఫుల్ స్టాక్ కావాలి అంటే s.v trends కి వచ్చేసేయండి.
అసలు ట్రెండ్స్ కి తప్పకుండా రండి.
అండ్ కొత్త కొత్త డిజైన్స్ కావాలి అంటే మన
మనకి స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ లో కూడా పెట్టాము. 3% హోల్సేల్ లో ఎవరైతే మినిమం గా 10,000 బై చేస్తారో వాళ్ళకి 3% డిస్కౌంట్ కూడా పెట్టామండి.
సో 10,000 బై చేస్తే మనకి వచ్చేసరికి కస్టమర్స్ కి అండ్ ఓపెనింగ్ ఆఫర్ అంటే ఏంటంటే క్రిస్టమస్ అండ్ కొత్త వాళ్ళని ఎంకరేజ్ పర్పస్ గా 3% మీకు డిస్కౌంట్ కూడా పెట్టారనమాట.
పీకాక్ డిజైన్. చాలా మంది ఫెస్టివల్ కోసము ఇంకా కిడ్స్ వేర్ స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉన్నారు.
షరారా ఎంత బాగుంది, పెద్ద పెద్ద ఫ్రాక్స్
అలాంటి వాళ్ళందరికీ మంచి
ఇస్తా. మీకు డౌట్ వచ్చింటది, ఫుల్ వీడియో ఎక్కడ ఎక్కడ మీకు డౌట్ వచ్చింటది ఇంత కలెక్షన్ చూడగానే ఫుల్ వీడియో కూడా రిలీజ్ చేస్తానండి. అన్న ఇప్పుడు పైకి వస్తారు.
కిడ్స్ వేర్ స్టాక్ ఎక్కడ మంచి కలెక్షన్ దొరుకుతుంది, మంచి డిజైన్స్, మంచి వెరైటీస్ ఎక్కడ ఉంటాయి అని సెర్చ్ చేసే వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. s.v trends best platform అనమాట.
మన s.v trends
అలా సెర్చ్ చేసే వాళ్ళందరి కోసం అనమాట. మీకు మినిమం గా 10,000 కంపల్సరీగా బై చేయాలి. ఇది షిమ్మర్ లో గాగ్రా మోడల్ లేటెస్ట్ మనకి.
అవునవునవును, థ్రెడ్ వరకు అన్నని పైకి తీసుకొచ్చి ఫుల్ వీడియో తీసుకుందాం మనం, ఫుల్ వీడియో తీసుకుందాం ఇప్పుడు.
ఇది ఎలిఫెంట్స్ డిజైన్.
సూపర్ వదిన, మరి మెన్స్ కలెక్షన్ వచ్చేసిందా?
మెన్స్ కలెక్షన్ ఉంది మనకి. Tops, 3 piece sets, palazzos models అయితే ఫుల్ ఉన్నాయండి. అంబ్రిల్లాలో 3 పీస్ సెట్స్ కానీ, party wear collection, Jaipur item, cotton లో కూడా సూపర్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ప్రతిరోజు మంచి అప్డేట్స్ ప్రతిరోజు కంపల్సరీగా మన వీడియోస్, షార్ట్స్ అయితే వస్తుంటాయి.
Nagpur item ready, Bombay item ready.
ఖచ్చితంగా వాచ్ చేయండి. చూసిన వెంటనే అయితే షాప్ అయితే విజిట్ చేయండి. Latest number of models, number of models అయితే ఉన్నాయండి.
ఈ టైంలో ఏంటంటే వీడియోస్ రిలీజ్ చేసినా కూడా మేము మీరు షాపును విజిట్ చేస్తేనే ఎక్కువ మోడల్స్ చూడొచ్చు.
ఎక్కువ మోడల్స్ చూసుకోవచ్చు. మనం వీడియో కాల్ అంటే కూడా అన్ని చూపించాలి అంటే కూడా చాలా కష్టం అవుతుంది.
అవును.
బిజీ టైంలో మళ్ళీ కస్టమర్స్ తో బిజీగా ఉండుంటాము. ఇదంతా ప్రతిదీ కూడా సపరేట్ సపరేట్ గా ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తాయి, అన్ని కూడా డిజైనర్స్ వేరు.
సో ఇన్ని చూసాక ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి వచ్చేయండి మన s.v trends కి.
trends అయితే వచ్చేసేయండి.